ఈ రాశివారు తమ టాలెంట్ను ఎప్పటికీ బయటపెట్టారు, తమలోనే దాచుకుంటారట. కొన్ని రాసులవారు తమకు ఉన్న ప్రతిభను పెద్దగా పట్టించుకోరు, వాటికి ప్రాధాన్యతను ఇవ్వరట. ఇంతకీ ఆ రాసుల వారు ఎవరో తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. కొంతమంది దాన్ని బాహాటంగానే మాట్లాడటం ఇష్టపడరు, కానీ లోపల ఆ లక్షణాలన్నీ వారికి తెలుసు. అంతేకాదు, తమ సొంత టాలెంట్ గురించి తెలిసినా ఎందుకు ప్రాధాన్యతను ఇవ్వరు తెలుసుకుందాం. మేషరాశి, వీరు గొప్ప ఆటగాళ్లు, శారీరకంగా దృఢంగా ఉంటారు. కాబట్టి వారు ఏ క్రీడల్లోనైనా రాణిస్తారు. ముఖ్యంగా వీరు శారీరక వ్యాయామానికి సంబంధించిన అన్ని క్రీడల్లో అర్హులే అవుతారు. వృషభం, ఈ రాశివారు జాగ్రత్తగా పనులు నేర్చుకుంటారు. వృషభ రాశివారికి వంట చేయడం చాలా ఇష్టం. సాధారణంగా ఈ రాశివారు చేసిన వంట రుచి సాటిలేనిది. కర్కాటక, ఎల్లప్పుడూ తమ గురించి కాకుండా ఇతరులు, కుటుంబ సభ్యుల మంచి చెడుల గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఇతరులు కూడా వారితో సులభంగా ఓపెన్ మైండ్తో మాట్లాడగలరు. వారు ఒకరి గురించి ఇతరులతో మాట్లాడరు, కానీ సమస్యలను శ్రద్ధగా వింటారు. సింహరాశి, సింహరాశి వ్యక్తులు ఎల్లప్పుడూ సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి బహుమతులు ఇవ్వడానికి ఇష్టపడండి. అది కుటుంబ సభ్యులు, స్నేహితులకు ఆనందం కలిగిస్తుంది. తులరాశి, ఈ రాశివారు భాగస్వామి ఎలా తమను అభినందిస్తున్నారో తెలిసిపోతుంది. ఎప్పుడు ఇతర జంటలను మధ్యలోకి తీసుకురావడానికి ఉపాయాలు వెతుకుతుంటారు. మకరం, ఈ రాశివారు ఫన్నీ కథలు చెప్పి ఇతరులను ఎలా నవ్వించాలో తెలుసు. అది ఒక్కోసారి ప్రాణాంతకం కూడా కావచ్చు. మీన, మీనం వారు ప్రతిదానిలో సానుకూల అంశాలను కనుగొంటారు. మీరు వారికి దగ్గరగా ఉంటే ప్రతి ఒక్కరి మనస్సు సులభంగా మెరుగుపడుతుంది. మన లక్ష్యాలను చేరుకోవాలనే సంసిద్ధత ఉన్న లేదా ఏదైనా పెద్ద దాంతో రిస్క్ తీసుకోవాలన్నా అవి ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.